హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈరోజు అయితే పూల దీపాలు కదండి. ఇంకా మా ఇంట్లో అయితే మాత్రం అసలు ఎవరు పడుకోవట్లేదు అనమాట. కార్తీక మాసం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు టైం మూడు పావు అయింది. కానీ మా ఇంట్లో ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఇంక మాతో పాటు అత్తయ్య గారు వాళ్ళు కూడా లేసిపోయారన్నమాట. వీళ్ళైతే రోజు ఏం వెళ్ళట్లేదులేండి, ఇంక లాస్ట్ రోజు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇవాళ పెడదాం కదా అనేసి వెళ్తున్నారన్నమాట. మూడు బాల్ అయింది. అంటే తెల్లారిపోతే ఇంకా స్వయం పాకాలు అవి ఇవ్వాలి కదా, తొందరగా వెళ్ళి వచ్చేద్దాం కదా అన్నట్టయితే ఇంక వీళ్ళు వెళ్తున్నారు. ఇంక మేము కూడా పూజ దగ్గరికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా మేమైతే నాకైతే కుదరదు, నేను పూజ అయిన తర్వాత చేసుకుంటానండి తులసమ్మ దగ్గర అయితేనే. పూజకు ముందు అయితే నాకు కుదరదు, ఎందుకంటే ఇంకా లోపల ఆల్రెడీ అప్పటికే అభిషేకం అయితే మొదలు పెడతారు కదా, అందుకని చెప్పేసి నేను పూజ అయిన తర్వాత చేసుకుంటాను. ఇంకా నాకు పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు అలా రెస్ట్ తీసుకుని ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి పప్పులు అవి నానబెట్టాను. పొద్దున్నే నానబెట్టేసాను, అంటే పొద్దున్నంటే లెగిసిన వెంటనే నానబెట్టేసాను. ఇంకా నేను బూర్లకి పూర్ణం కూడా చేసేసి ఇంకా పక్కన పెడదాం కదా, అంటే అమ్మవారిని అయితే రెడీ చేయాలి కదండి. ఫస్ట్ నేను అమ్మవారిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నానంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నాకు పూజలకి అమ్మవారిని రెడీ చేయడమే చాలా ఇష్టమైన పని అన్నమాట. అంటే నేను చాలా ఎగ్జైట్మెంట్గా చేసేది ఏమన్నా ఉందంటే అన్నీ ఇష్టం, అన్నీ నేనే చేసుకుంటాను, నాకే ఇష్టం కూడా. కానీ ఇంక ఇన్నట్లోనే నాకు అమ్మవారిని రెడీ చేయటం చాలా స్పెషల్. అసలు ఐదు వారాలు కూడా పెట్టుకుందామని అనుకున్నాను, మాకు సరిగా ప్లేస్ లేదు, ఇంకా సోనీ కూడా ఉంది, అటు ఇటు తిరుగుద్ది, దాన్ని కాయలేమని చెప్పేసి ఇంక నేను నాలుగు వారాలు వంట చీ సారీ దేవుడి గదిలో పెట్టేసి ఇంక లాస్ట్ వారం ఇంకా ఒక్క రెండు రోజులే కదా అని చెప్పి అయితే ఇంకా అనుకున్నాను అనమాట అండి. చూసారు కదా ఇక్కడ ఇలాంటివన్నీ జరుగుతాయి, అందరికీ జరిగేవే. నేను కుక్కర్ తీసేసరికి హ్యాండిల్ ఊడిపోయింది. ఇంకా మా చిన్నోడైతే వెంటనే పెట్టేవాడు, నాకు అంత శ్రద్ధ లేదు, పక్కన పెట్టింది. మళ్ళీ ఎప్పటికైతే మా అమ్మ రావాలి, నన్ను తిట్టాలి, అప్పుడు పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే పూర్ణం రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు అమ్మవారిని అయితే రెడీ చేస్తాను. నేనైతే ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా కలసం అది అయితే వంట అంతా అయిన తర్వాత చేస్తానండి. అంటే కొంచెం అమ్మవారి చీర అది కట్టేసుకుంటే కొంచెం గొడవ ఉండదు కదా, అందులోకి నాకు చాలా ఇష్టం అన్నమాట. నాకు ఇష్టమైన ఏ పనైనా సరే ఫస్ట్ చేయటానికి ఇష్టపడతాను. నాకు అమ్మవారిని ఇలా రెడీ చేసుకోవడం అంటే ఇంకా చాలా చాలా ఇష్టం. అసలు దీపావళికి రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఇంక పని అవ్వకపోవడంతో ఇంక నేను చేయలేదు మాట అండి. ఇంక ఈరోజు అయితే చేసుకున్నాను. అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. కొంచెం ఈరోజు అయితే కొంచెం టైం పట్టింది మాట చేయటానికి. ఇంకా ఎలాగైతే మొత్తానికి అమ్మవారి అలంకరణ అయితే పూర్తి అయిపోయింది. ఇంక నేను ఇప్పుడు వెళ్ళి ఇంట్లో వంట మొత్తం చేసేసుకుని అప్పుడు మళ్ళీ ఇంకొచ్చి ఇంకా కలసం అది పీట అది పెట్టేసుకుని అప్పుడైతే ఇంకా మొదలు పెడతాను అనమాట అండి. ఫస్ట్ అయితే ఇంకా నేను ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈరోజు స్వామికి అయితే ఇంట్లో భోజనం అయితే అవసరం లేదు, బయట భోజనం చెప్పారు. ఇంకా స్వామి అయితే అక్కడికి వెళ్తారన్నారు. నాకు దేవుడి వరకు ప్రసాదాల వరకు చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పూర్ణం అది చేసి పెట్టేసాను కదండి. ఈరోజు ఏమో కరెంటు వస్తా పోతా వస్తా పోతా ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఏదన్నా పని ఉందంటే ఇంకా అంతా అలాగే ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది కదా, లేదా వోల్టేజ్ తక్కువైపోతుంది. మరి ఇలా ఉంటే ఇంకా గ్రైండర్ అది తిరగదు తిరగదు కదండి, అదొక ఇబ్బంది. ఇంకా చూసారు కదా, నేనైతే ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. మా పెద్దోడు ఉంటే మాత్రం చాలా బాగా చేసేవాడు. మా పెద్దోడు అప్పుడే నాలుగు సంవత్సరాలు అయిందండి మా పెద్దోడు ఈ పూజకి అయితే ఉండి. చిన్నోడైతే లాస్ట్ ఇయర్ ఉన్నాడు, పెద్దోడైతే మాత్రం చాలా రోజులైంది. మరి పిల్లలిద్దరితోటి ఎప్పుడు చేసుకుంటానో ఏంటో. ఇంక ఇక్కడైతే నేను పులిహోరకైతే మొదలు పెట్టేసాను. చింతపండు ఉడకబెట్టేసి పొద్దున్నే ఇంకా అన్నీ రెడీ చేసుకుని వెళ్ళాను. ఇంక ఇప్పుడు వచ్చి రైస్ అయితే పెట్టేసి కుక్కర్లోని ఇక నేను పులిహోర అయితే కలుపుకుంటున్నాను అనమాట. నేనైతే దేవుడి వరకు చేసానంటే మాత్రం ఎప్పుడు కూడా ఒకటే రకం పులిహోర ఆవు పెట్టి చింతపండు పులిపేసి పులిహోర అయితే చేస్తాను. విడిగా అయితే మాత్రం ఎప్పుడన్నా నిమ్మకాయ మామిడికాయ అలా చేస్తాను, కానీ దేవుడి వరకు అయితే మాత్రం పులిహోర ఇలాగే చేస్తాను. ఇదిగోండి ఇంకా పులిహోర అయితే నా నేను చేసిన పులిహోర అంటే చాలామందికి నచ్చుతుంది, నాకు కూడా చాలా ఇష్టం. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా పులిహోర అయితే కలి చేసేస్తున్నాను అనమాట. ఇంకా పప్పులు అయితే ఆడుకోవాలి. చెప్పాను కదా గ్రైండర్ కొంచెం ఇబ్బంది పెడుతుందని, కరెంటు ఇంకా అదొకటే ఉంది. ఇంకా ఎలాగే ఇడ్లీ అది వేస్తాను కదండి, ఇంకా ఇడ్లీకి అది పప్పు అయితే నానబెట్టాలన్నమాట. నేను ఎప్పుడూ కూడా ఒక్కదాన్నే చేసుకుంటాను. నాకు ఎందుకో పూజల టైంలో నేను అనుకున్నానంటే నేను ఒక్కదాన్ని చేసుకోవడానికి ఇష్టపడతాను అనమాట అండి. ఇప్పుడు వైభవలక్ష్మి పూజ అనగా లాస్ట్ why శివయ్యకి మేము చేసుకునే పూజ, తర్వాత వైభ వరలక్ష్మి వ్రతం, ఇలాంటి పూజలు అయితే మాత్రం నేను ఎవరి హెల్ప్ నేను తీసుకోను. ఇంట్లో ఉన్న అత్తయ్య గారి హెల్ప్ కూడా నేను తీసుకోను అనమాట. నా సొంతంగా నేనే చేసుకుంటాను. నాకు అలాగే నచ్చుతుంది. ఎందుకంటే రెడీ అయిపోయి పూజ చేసుకోవటం కాకుండా మనం పొద్దున్నుంచి అమ్మవారి మీద దృష్టి పెట్టి ఈ పనులన్నీ కూడా చాలా ప్రశాంతంగా చాలా ఇష్టంగా చేయాలండి. ఏదన్నా పని చేసామంటే ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు, చేయలేను నేను అలా ఫీల్ అవ్వకూడదు అన్నమాట. చాలా ఇష్టంగా చేసుకుంటే ఏ పనైనా మనకి చాలా బాగా అయిపోతుంది. ఇంక నేను వంటల విషయానికి వచ్చినా ఇంట్లో పనైనా ఏదైనా నేను అత్తయ్య గారిని కూడా హెల్ప్ తీసుకోను. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు ఉన్నా మా అమ్మ వాళ్ళని కూడా నేనైతే రమ్మన్నమాట. అంతా అయిన తర్వాతే రమ్మంటాను. నాకు ఇష్టం అన్నమాట ఇలా ఒక్కదాన్ని చేసుకోవడం, నాకు ఇలా సర్దుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఎందుకు అప్పుడే నేను పూజ చేసుకున్న ఫీల్ వస్తుంది. లేదంటే నేను వాళ్ళని వీళ్ళని చేపించానంటే ఇంక నేను చేసింది ఏముంది, ఏమి లేదు కదా అనిపిస్తుంది. మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా అంటారు పాపం, ఏమన్నా అవసరమైతే మేము వస్తామండి, మేము పప్పు అది రుబ్బుతామండి అని చెప్పేసి. నాకు అసలు అలా నచ్చదండి. ఎందుకంటే పేరెంటాళ్ళకి చెప్పామంటే వాళ్ళు మనకి అమ్మవారితో సమానం కదండి, వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళాలంతే, వాళ్ళతో మనం పని చేయించకూడదు. అందుకని చెప్పేసి ఇంక నేను అసలు ఎవ్వరి హెల్ప్ తీసుకోనమాట, నేనే సొంతంగా చేసుకుంటాను. నాకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు చేసుకుంటాను. ఇంకా క్లీనింగ్స్ అంటారా, ఒకవేళ స్టవ్ అది అంటారా, ఒకవేళ ఆ రోజుకి అవ్వకపోతే మర్నాడు పొద్దున్నే అన్నా చేసుకుంటాను. కానీ వాళ్ళకి వీళ్ళ మీద మాత్రం అస్సలు నేను పెట్టనమాట పని అయితేని. అంటే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను, వంటగది మాత్రం నాకు ఇంకా కుదరకపోతే అలా ఉంచేసుకుంటాను. ఉంచేసుకుని ఇంకా మర్నాడు పొద్దున్నే అది కూడా పూర్తి చేసుకుని మళ్ళీ ప్రసాదం చేయాలి కదండి. మరి ప్రసాదం మరి అలాగే చేసేయకూడదు కాబట్టి ఇంకప్పుడు ప్రసాదాలు అవి చేస్తాను అనమాట అండి. మొత్తానికి ఎలాగలాగా ఒక అటు ఇటు ఒక గంట అయినా కూడా మొత్తానికి నా పని నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, ఎవరి హెల్ప్ తీసుకోను. ఇప్పుడు నా చేయి మొత్తం పిండి అయిపోయిందని అనుకుంటున్నారా? అంటే చేయి మొత్తం అయిపోవటం అంటే నేను పొడుగ్గా ఉన్న గిన్నెలో కలిపానండి ఇడ్లీ పిండి. ఆ ఇడ్లీ పిండి పొడుగ్గా ఉన్న గిన్నెలో కలపడం గురించి మొత్తం చెయ్యి అంతా పిండి అయిపోయిందన్నమాట. నేను ఎప్పుడు కూడా పని ఒక్కటి అయిన తర్వాత ఒకటి చేయను. ఓ పక్కనేమో గారెలు వేసేసుకుంటున్నాను, ఓ పక్కనేమో ఇడ్లీ పిండి రుబ్బుతున్నాను, ఓ పక్కనేమో గిన్నెలు తోముతాను. నాకు ఇలా ఇవి వేగేసరికి ఇన్ని పనులు కవర్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఏగుతున్న ఇందులో వేసిన ఒక రెండు సెక్ ఒక ఒక నిమిషం అన్నీ ఏగుతాయి కదండి. ఈ లోపు అయితే రెండేసి రెండేసి నేను గిన్నెలు తోమేసుకుంటాను. మొత్తం నాకు అలా గిన్నెలు ఉండదు, వంట ఉండదు, అన్నీ ఒక్కసారే క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి ఇంక స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇంక ఇలాగా ఆ వంటగదిలో పని అయిన తర్వాత చట్నీలు అవన్నీ చేసేసుకున్నాను. అన్నీ అయిన తర్వాత ఇంక నేను దేవుడి దగ్గర అయితే సర్దుకోవడానికి వచ్చాను. ఇంక ఇదంతా సర్దేసుకుని ఇంక నేను ఫ్రెష్ అయిపోతాను. ఇలా దేవుడి దగ్గర స్నానం చేయకుండా సర్దుతున్నాను ఏంటి అంటే నేను పొద్దునుంచి మడిగానే ఉన్నానండి. అసలు నేను వాష్రూమ్కి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా మడిగా ఉన్నప్పుడు మనం చేసుకోవచ్చు, తప్పులేదు. మరి స్నానం చేసిన తర్వాత రెడీ అయ్యి చేయాలంటే కొంచెం కంఫర్ట్గా ఉండదు కదా అని చెప్పేసి నేనైతే మాత్రం నా నేను ఎంత మడిగా ఉన్నానో అంత మడిగా ఉన్నంతసేపు కూడా నేను దేవుడి దగ్గర కూడా సర్దుతాను. కలసం కూడా రెడీ చేసేసుకుని వెళ్తాను. ఇంకా వచ్చిన తర్వాత చలివిడి కలుపుకుని పానకం అయితే చేసుకుని ఇంకా వినాయకుడిని అయితే చేస్తాను అనమాట. ఇంకా దానికి ముందైతే గిన్నె పనులు.
ఇదిగోండి, ఇంక నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పూజ దగ్గర కూడా అంతా సర్దేసుకున్నాను. ఇంకా స్వామి కూడా వచ్చేసారు. ఇంక నేనైతే పూజ మొదలు పెట్టడమే. ఇంకా నేనైతే మొన్న పట్టీలు అయితే తీసుకున్నాను. ఇంక ఈరోజు పెట్టుకుందాం కదా అని చెప్పేసి మొన్నే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసాను. ఇప్పటి వరకు పెట్టుకోలేదు అనమాట అండి. సరే పూజ రోజున పెట్టుకుందాం కదా అని చెప్పేసి ఇవి అప్పుడే తీసుకుని ఇంచుమించు ఇరవై రోజులు అవుతుంది. ఇంక ఇప్పుడు వరకు అయితే పెట్టలేదు. అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే పెట్టుకోవాలి. నేనైతే ఇవేమి అంటే పాతవి ఇచ్చేసి తీసుకున్నానులేండి, ఇప్పుడైతే ఏం తీసుకోలేదు. ఇదిగో ఇవైతే పట్టీలు మోడల్ ఇవ్వమాట. ఇంకా సింపుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇవైతే నాయి పది తులాలు ఇస్తే నాకు ఇవి ఇచ్చారన్నమాట. అంటే ఇవి ఏడున్నర తులాలు. నేను నా నా వెండి పది తులాలు ఇచ్చాను రెండు జతలు. ఒకటి డైలీ వేర్ పెట్టుకునేది, ఒకటి మంచిది అదే కొంచెం మంచి పెద్ద వేస్తే నాకు ఈ జత ఒకటి వచ్చిందన్నమాట. ఇంక మనం ఇస్తే మరి అలాగే ఇస్తారు కదండి. మనం ఎంత ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా నయం బాగానే వచ్చింది. ఇంతకుముందు కూడా అడిగాను, ఇంకా ఎక్కువ రేటు ఉన్నప్పుడు అడిగాను, అసలు ఇవి కూడా ఇవ్వలేదు అన్నమాట. ఇంక ఇప్పుడు సరే ఇవి కూడా వచ్చినాయి కదా అని తెగిపోలేదు, బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం సాగిపోయినట్టు అయిపోయినాయి, ఎక్కడ పడుతుంటే అక్కడ ముక్క ముక్కల కింద పడిపోతున్నాయి అని చెప్పేసి ఇంక సర్లే ఎందుకులే అని చెప్పి ఇంక ఇవైతే తీసుకున్నాను. ఇంక ఈరోజు అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇంక నేనైతే ఇలా రెడీ అయిపోయాను.
ఇదిగోండి, ఇంక నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట అమ్మవారిని అయితేని. ఇలా అయితే రెడీ చేసుకుని అన్నీ ఇంకా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా తెచ్చేస్తాను. ఇంకా పూజ దగ్గర కూర్చుంటే ఇంకా లేకక్కర్లేదు కదా. ఇదిగోండి అమ్మవారికి పెట్టే తాంబూలం అన్నమాట. అలాగే ఇంకా నేను పేరెంటాళ్ళకి ఇద్దాం అనుకున్న తాంబూలాలు కూడా ఇవి. ఇంక ఇలా అన్నీ సెట్ చేసుకుని అక్షింతలు, ఈ పూజకి కావాల్సిన అక్షింతలు, ఎరుపు అక్షింతలు, అలాగే పసుపు అక్షింతలు, ఇంకా మొత్తం ఫ్రూట్స్, పళ్ళు, పువ్వులు అన్నీ అయితే ఇలా రెడీ చేసేసుకుని ఇంకా పెట్టుకున్నాను. ఇంకా పూజ దగ్గర కూర్చోవడమే. ప్రతి ఇంట్లోనే ఆడవాళ్ళకి లేట్ అవుద్దండి, కానీ మా ఇంట్లో మా స్వామికి లేట్ అవుద్ది అన్నమాట. నాకు తొందరగానే అయిపోతుంది, మా స్వామికి అవ్వదు. ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఇలా సర్దుకున్నాను, చూసారు కదా. ఇంక ఇలా సింపుల్గా మా పెద్దోడు ఉంటే ఇంకా బాగా చేసేవాడు, కానీ ఇంక పిల్లలు ఎవరూ లేరు కదా. నాకు వచ్చినట్టయితే మాత్రం నేను ఇలా సర్దుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ప్రసాదాలకు వచ్చేసి అయితే పులిహోర, ఇంకా అలాగే గారెలు, ఇంకా బూర్లు, ఇదిగోండి ఇంకా సేమియా మాట. ఇంకా ఇడ్లీకి ఇడ్లీ అయితే వేస్తాను. ఇంకా చట్నీలు కూడా చేసాను. ఇంకా చట్నీలు, ఇడ్లీ, ఇంకా ఇవి మాట వచ్చిన పేరెంట్ వాళ్ళకి, అలాగే అమ్మవారికి. ఇంక ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ నేను అక్కడ తీసుకెళ్ళిపోతాను ఇప్పుడు. ఇంకా చట్నీ చేసాను. ఇది కొత్తిమీర, పల్లీలు, అలాగే కొబ్బరి మాట చట్నీ. ఇంకా అలాగే ఇందులోకి పోపు కూడా వెయ్యాలి, మెత్తబడిపోతుంది అని చెప్పేసి వేయలేదు. ఒకటేమో అల్లం చట్నీ చేసాను, అది ఇది ఏదంటే తింటారు కదా అని చెప్పేసి. ఇంక ఇడ్లీ అయితే పెట్టాలండి, ఇప్పుడు పెట్టేస్తాను. ఇంకా అలాగే పేరెంట్ వాళ్ళకి పసుపు అయి రాయిద్దామని రాస్తాం కదండి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంక పేరెంట్ వాళ్ళు రావడం, నేను పూజ మొదలు పెట్టడమే.
ఇక్కడ సోని చూసారు కదా, మా అమ్మ ఏంటో ఈ రోజు చేసేస్తుంది అన్నట్టు అయితే చూస్తుంది అన్నమాట అండి. ఇంక ఇప్పుడు పేరెంట్ వాళ్ళందరూ వచ్చాక ఉంటుంది, దీనికి కంగారు వచ్చేస్తుంది అన్నమాట ఇంటి నిండా జనాన్ని చూసేసరికి.
ఇంకా అలా అయితే కూర్చుంది. ఇంకా మా సోనిగాడికి కూడా నేను పసుపు అది రాస్తాను ఎప్పుడు పూజకి కూడా. ఇంకా ఇంకా పేరెంటాలు రాలేదు, స్వామికి ఇంకా అవ్వలేదని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా పెట్టేసాను అనుకోండి, నాకు ఎలా ఉంటుందంటే నాకు మొత్తం అక్కడంతా అయిపోవాలన్నమాట. అయిపోతేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు, కొంచెం కంగారుగా ఉంటుంది. ఎప్పుడు కూడా నాకు ఇలా పూజకి రెండు రోజుల ముందు నుంచి కొంచెం నిద్ర కూడా పట్టదండి. అంటే ఒకదాన్ని కదా, ఎలా చేసుకోవాలో, వచ్చిన వాళ్ళకి బాగా చూసుకుంటానా లేదా, బాగా చక్కబెట్టుకుంటానా లేదా, టైంకి పూజ అయిద్దా అంటే ఉట్టప్పుడు నాకు పూజ తొమ్మిదైనా పర్వాలేదండి, నేను ఉంటాను. కానీ పేరెంట్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి కూడా ఇంటి దగ్గర పిల్లలు అది ఉంటారు, అందరినీ చక్కబెట్టుకుని రావాలి. నా కోసం కూర్చుండిపోతే వాళ్ళకి అవుతుందా అవ్వదా అన్న టెన్షన్ అనమాట. విడిగా నా సింగిల్గా అయితే నేను ఎంతసేపు ఉన్నా నాకు ఇబ్బంది ఏమనిపించదు. ఇలా పేరెంటాలు పిలిచినప్పుడు అయితే కొంచెం కంగారు పడతాను.
రెండు రోజులు ఉందని కాడి నుంచి ఇంకా రోజు ఎలాగా ఎలాగా అనిపిస్తుంది. కానీ అసలు అదంతా ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. చా అసలు నాకు నీరసం కూడా రాదన్నమాట. ఉపవాసం ఉంటాను, పనంతా చేసుకుంటాను, అసలు ఏమీ అనిపించదు. చాలా యాక్టివ్గా ఉంటాను, చాలా బాగా చక్కబెట్టుకున్నాను. పూజ కూడా చాలా తొందరగా అయిపోయింది. మా అమ్మ కూడా అందమాట ఫోన్ చేసినప్పుడు, ఇంత తొందరగా అయిపోయిందా నీకు పూజ అని చెప్పి. అయిపోయిందండి. ఇంకా అమ్మ మన కూడా ఉంటే మనకి ఎందుకు పూజ అవదండి. అమ్మ ఉన్నది, శివయ్య ఉన్నాడు, నాకు ఏ పర్వాలేదు. చాలా బాగా చేసుకున్నాను పూజ కూడా ఈసారి అయితే. చాలా మనశ్శాంతిగా అయింది. అన్నీ అసలు కంగారు లేదన్నమాట. ఇలా టిఫిన్లు అన్నీ రెడీ చేసుకున్నాను, తాంబూలాలు ఇచ్చేసి వెంటనే టిఫిన్లు పెట్టాను, తిన్నారు శుభ్రంగా. కాసేపు అయితే కూర్చున్నారు, వెళ్ళారు. చాలా హ్యాపీగానే వెళ్ళారు అందరూను. ఇంక ఇలాగైతే ఏ కంగారు పడినంత సేపు లేదులేండి, చాలా బాగా అయింది పూజ అయితేని. ఎటు వచ్చినా కొంచెం ఇలా ఏమన్నా పండగలు వచ్చినప్పుడు మాత్రం పిల్లలైతే ఖచ్చితంగా గుర్తొస్తారు. చిన్నోడు అంటే అంత ఎక్కువ పూజల్లోకి చేరేవాడు కాదు, కానీ పెద్దోడైతే మాత్రం నేను ఇలా వంట అది చేసుకుంటే నాకు దేవుడి దగ్గర మొత్తం సర్దేసేవాడు. నన్ను ప్రశాంతంగా ఉంచేవాడు కాదు. అది కావాలి, ఇది కావాలి, పువ్వులు ఎక్కువ కావాలి, అలా ఇలా అనుకుంటా మొత్తం దేవుడి దగ్గర అయితే అంతా వాడే చూసేసుకునేవాడు. ఇంకా ఒక నాలుగు సంవత్సరాల నుంచి చిన్నప్పుడే చాలా బాగా చేసేవాడు అంటాడు. ఇంక ఇప్పుడైతే కుదరట్లేదు. నేనైతే రమ్మనే చెప్పాను, రానా ఒక రెండు రోజులు ఉందిరిగానని చెప్పాను. వాళ్ళైతే రానన్నారండి, ఎందుకంటే మళ్ళీ సిలబస్ ఆగిపోతాయి కదా అని చెప్పి. ఇంకెక్కువ ఇబ్బంది పడితే మళ్ళీ ఈయన నన్ను తిడతారు, నువ్వే చెడగొడుతున్నావు పిల్లలు అని చెప్పి అంటారని చెప్పి ఇంక నేనైతే ఏమీ అనలేదు, నేనే చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అలాగే పేరెంటాళ్ళు కూడా వచ్చేసారు. ఈ ఈసారి అయితే పేరెంటాళ్ళు నేను పూజ స్టార్ట్ చేయకుండానే వచ్చారన్నమాట. అంటే పూజ అంతా చూస్తామండి అని చెప్పేసి అన్నారు. అయ్యో మీకు ఇబ్బంది లేకపోతే నాకేం ఇబ్బంది లేదు, అంతసేపు కూర్చోపెట్టాలనేసి నేను పూజ అయ్యే ముందు ఫోన్ చేసేదాన్ని. సరే అని ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చారు, కూర్చున్నారు, ఇంకా పూజ అంతా కూడా చూశారు. ఇంకా చాలా ప్రశాంతంగా అయితే చాలా తొందరగా పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి చూసారు కదా మా చిట్టి తల్లిని అయితేని వైభవలక్ష్మీదేవిని ఎంత అందంగా అయితే ఉన్నారో. ఇంకా ఇలా అయితే నేను రెడీ చేశానండి. ఇప్పుడైతే పూజ అయితే మొదలు పెట్టాలన్నమాట. ఇంకా నాకు ఇప్పుడు వీడియో తీసేదైతే కిరణ్ వచ్చాడు. ఇంకా కిరణ్ అయితే వచ్చాడు కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయమన్నాను. ఎప్పుడు కూడా అమావాస్య రోజున చేసేదానండి పూజ అయితేని. ఇంక ఈ రోజు అయితే రెండు రోజులు లేట్ అయిందన్నమాట. ఇది కూడా చాలా మంచిది అనిపించింది నాకు. ఎందుకంటే మా మార్గశిర మాసం ఫస్ట్ శుక్రవారం మాట అండి నేను పూజ చేసుకుంటాం. నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. అనుకోలేదు నేను అసలు ఈ రోజు వస్తుందని, కానీ మార్గశిర మాసంలో ఫస్ట్ శుక్రవారమే చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ వారాలు కూడా చేసుకోవచ్చండి. నేను ఏదన్నా ఆటంకం అది అయిద్దేమో వద్దులే అని చెప్పేసి ఎప్పుడు నేను మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఐదు వారాలు అయితే చేసుకుంటున్నాను. ఐదు వారాలు కూడా ఎప్పుడు ఆపింది లేదులేండి, లైన్గా చేసుకున్నాను.
ఓం అణిమాయ నమః. ఓం మహిమాయ నమః. ఓం గిరిమాయ నమః. ఓం వైష్ణవ్య దేవ్యై నమః. ఓం ఓం ఇంద్రాణ్యే నమః. ఓం వసిత్వ సిద్ధాయ సిద్ధాయై నమః. ఓం ఈశిత్వ సిద్ధ్యాయై నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం కామకర్షిణ్యే నమః. ఓం అమృతకర్షిణ్యే నమః. ఓం మహిమా సిద్ధ్యే నమః. ఓం మహిమా సిద్ధ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జగత్ప్రసూత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యలక్ష్మీ నమః. ఓం ఐం శ్రీం అమృతలక్ష్మీ నమః. ఓం శ్రీం కామ్యలక్ష్మీ నమః. సమృద్ధ్యే నమః. ఓం విశాలిన్యే నమః. వాగ్దేవ్యే నమః. ఓం హ్రీం ఓం భువనేశ్వర్యే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం అననాయ నమః.
పట్టుకునే ఇక్కడికి రా శివ అది ఇది అమ్మవారు.
ఓం నవదుర్గాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం శివకర్త్యే నమః. ఓం వైభవలక్ష్మ్యే కన్యకాయ నమః. ఓం శుద్ధ శ్రద్ధాయ నమః. ఓం ఇంద్రాణ్యే నమః. ఓం మదద్రవాయ నమః. ఓం ద్రావిణ్యే నమః. ఓం పద్మనిధే నమః. ఓం రమాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం బిల్వనిలాయ నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం రూపకర్షిణీ నమః. ఓం శ్రీమద్వైభవలక్ష్మీదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ధూపమాగ్రాపయామి. నైవేద్యం పెట్టే. ఓం శ్రీమాత్రే నమః.
ఇంక వినాయకుడి పూజ, అమ్మవారి పూజ అంతా అయిపోయి అష్టోత్తరం అయితే చదివేసుకుని ఇంక ఇక్కడ నైవేద్యాలు అయితే పెట్టేవండి. ఇంక ఇప్పుడైతే దీపదూపాలు చూపించేసి అలాగే హారతి అయితే ఇచ్చేసి ఇంక ఇప్పుడైతే కథ ప్రారంభం అయితే చేస్తాం అన్నమాట అండి. ఇంకా వైభవలక్ష్మీదేవి కథ కూడా చాలా బాగుంటుంది, అమ్మవారి కథ. నాకు
ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలః అన్యదా శరణం తాస్మిన్ త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావ. నీరాజనం దర్శయామి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాశక్తి స్వరూప. ఓం శ్రీమాత్రే.
ఇదిగోండి ఇంకొక పేరెంటాలు అయితే రావాలి. ఇంకా అందరూ వచ్చిన తర్వాత కలిపిద్దాం కదా, బాగుంటుంది, అందరికీ ఒకసారి పసుపు రాద్దాం అనేసి ఇంకా మేమైతే కాసేపు కూర్చున్నాం. చాలా తొందరగానే అయిపోయింది కదండి. ఇంకా ప్రశాంతంగా అయితే కాసేపు కూర్చుని ఇంకా అలా అమ్మవారి గురించి, మా ఇంట్లో శివయ్య పూజల గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇదిగో చూసారు కదా, మా ఇంట్లో అమ్మవారు అయితేనే వైభవలక్ష్మీదేవి చాలా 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 బాగున్నారు. ఇంక ఇలా కూర్చుని ఇంకా అన్నీ చెప్పుకుంటున్నాం అన్నమాట. ఎవరికి తెలిసిన వాళ్ళైతే ఇలా చెప్తున్నారు. ఇంకా ఈ రోజు అయితే మా ఇంటికి చిట్టి పేరంటాలు కూడా వచ్చేసింది. ఇంక ఈ చిట్టి పేరంటాలు అయితే నేనే తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే ఇంకా ఒక ఆవిడ రావాలని చెప్పాను కదా, ఇంక ఈవిడేమాట అండి. పెద్ద ఆవిడ ఫస్ట్ ఈవిడికే రాసి ఈవిడికే ఇస్తాను. మాకు పాలు పోస్తారు మా ఇంటి ఎదురుగుంటానే. వీళ్ళని అయితే ఎప్పుడు పిలుస్తానండి. ఇంక అత్తయ్య గారు అయితే వచ్చారు, నేను అత్తయ్య గారిని పిలుస్తాను. అత్తయ్య గారికి అయితే రాశాను. ఇంకా తిను వాళ్ళ అమ్మాయి మాట వదిన గారు. ఇంక ఈవిడికి ఆ అత్తయ్య గారికి రాసేసి ఇంకా అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పసుపులు అయితే రాసి ఫస్ట్ అయితే నేను రాసుకుని అత్తయ్య గారికి అయితే రాస్తాను. ఇంకా తర్వాత వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ ఇలా కూర్చోబెట్టి పసుపులు అవి రాసి ఇంకా ఇస్తానండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. అంటే కొత్తగా అయితే ఏమి కాదండి, నేను ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటున్నానో ఇంకా నేను ఇలాంటి పూజల్లో అయితే అసలు ఏమి మార్చను. ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటున్నానో అంటే నాకు అత్తయ్య గారు అయితే ఎలా చెప్పారో అలాగే చేసుకుంటాను అనమాట. ఏమన్నా తెలిసి తెలియక ఉంటే ప్లీజ్ కామెంట్స్ అయితే చేయకండి, నాకు తెలిసినట్టు మాత్రమే నేను చేసుకున్నాను. ఇదిగోండి చిట్టి పేరెంటాలకు కూడా రాసేసాను పసుపు. మా మాన్యమ్మ ఏజ్ మాట తింది ఇంకా వచ్చింది. ఇంక పసుపులు అవి అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి గంధం కుంకుమ అన్నీ ఇచ్చేసి ఇంకా లైన్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేసి ఇప్పుడు తాంబూలాలు ఇచ్చి అప్పుడైతే టిఫిన్లు అయితే పెడతానండి. ఇంకా టిఫిన్లు అయితే పెట్టి తిన్న తర్వాత ఇంకా అప్పుడైతే కాసేపు కూర్చుని వెళ్తారన్నమాట. ఇంక నేను ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటున్నాను, ఇలాగే చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను. అమ్మవారికి నాకు ఓపికనిచ్చి ఇలాగే నాకు ఎన్నాళ్ళు ఓపికనిచ్చితే అన్నాళ్ళు నేను వైభవలక్ష్మి పూజ అయితే అస్సలు మానండి. మార్గశిర మాసంలో చేసుకుంటే చాలా మంచిది. కానీ నాకు ఇంకా కార్తీక మాసంలోనే వీలు అంటే వీలైతే అంటే అన్నీ అప్పుడే సెట్ అయి ఉంటుంది కాబట్టి నేను ఇంకా అప్పుడు చేసుకుంటాను.
ఇది సంతాన ప్రాప్తిరస్తు శీఘ్రమే. ఆయురారోగ్యం.
ఇదిగోండి ఇంకా పేరెంట్ వాళ్ళు అందరూ ఇంటికి వెళ్ళారు. నేను చేసిన పూజ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత మొత్తం ఇంట్లో అందరికీ పెట్టిన తర్వాత ఇంకా నేనైతే తింటున్నాను. అస్సలు తినాలనిపించలేదు, ఎందుకంటే పొద్దునుంచి నోరంతా డ్రై అయిపోయినట్టుంది. ఇంకా రేపు మళ్ళీ ఉపవాసం కదా అని చెప్పేసి ఇంకా కొంచెం పులిహోర అయితే పెట్టుకు తిన్నాను. ఇంకా అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.